చూసారు ఫ్రెండ్స్, ఈరోజు మా వాళ్ళందరూ ఆకులు కొడతానికి వచ్చారు, మా గ్రూప్ అంతానే. చూడండి సార్ వీళ్ళందరినీ ఆకులు కొడతాం కొని వచ్చి ఆ పైపులు ఇచ్చి కొట్టుకుంటున్నారు మొత్తం వీళ్ళందరూ. చూసారు సారి ఈ గ్రూప్ అంటేనే ఎలాగున్నారు, మొత్తం ఆకులు కొట్టకుండా ఆడుకుంటున్నారు వాళ్ళు. చూసారు నీడు మొత్తం మొక్క మధ్య దూరి ఏం చేస్తున్నారు చూడండి సార్. ఈడు కొబ్బరి ఆకులు కొట్టకుండా డ్యాన్స్లు వేస్తున్నాడు పైకి ఎక్కి. చూసారు ఫ్రెండ్స్, మొత్తం వీళ్ళందరూ ఆకులు తీసుకెళ్తానికి వచ్చారు. కింద ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి వీళ్ళందరూనే. చూసారు ఫ్రెండ్స్, ఈడు ఆకులు కొట్టకుండా వచ్చి మొత్తం గెమలల్లో నీళ్ళన్నీ పడదొబ్బుతున్నాడు. ఈడు పని చేయకుండా మొత్తం అన్ని దొబ్బ పెడతానికి వచ్చాడు ఈడు అయితేనే. చూస్తున్నారు కదా ఒకసారి ఈడు ఎలాగున్నాడు చూడండి. ఈడు పైకెక్కి ఏం చేస్తున్నాడు ఇది చూడండి, పైకెక్కి ఆకులు కొడుతున్నాడు. బాలు, ఆడి పేరు బొన్ను, ఈడి పేరు శంకర, ఆడి పేరు పని. చూడండి సార్, వీళ్ళు ఒక్కొక్క ఆకు గురించి ముగ్గురు కొట్టేసుకుంటున్నారు.
కర్ర.
చూసారు ఫ్రెండ్స్, ఈడు ఆకులు పెట్టకుండా ఎలాగా పైపుతో ఆడుకుంటున్నాడు ఈడు.
Kiss me. Close your eyes and me అలాగే కావాలి.
చూసారు ఫ్రెండ్స్, మొత్తం ఎలాగైతే ఆకులు సగం నరికేసాడు ఈ చెట్టు ఈడైతేనే. ఈడి పేరు పని. ఈడు డైలీ చెట్లు కొడతానికి వెళ్తాడు ఈడు, కాలేజ్కి వెళ్ళకుండానే. ఫ్రెండ్స్, ఈడు ఎంత నాటకాలు కడుతున్నాడో తర్వాత వచ్చాడు. ఈ చూడండి, ఇంకో కప్ప గొంతులో ఈడైతే చెప్పక్కర్లేదు. ఆడి పేరు కైంతాలంట. చూడండి సారి, చూసారా మొత్తం నొరిగిరి ఎలా ఉన్నారా చూసారా ఫ్రెండ్స్. ఈడైతే కిందకి వెళ్ళి తోట తెచ్చాడు. మరి ఏం చేస్తారో వీళ్ళు ముగ్గురు కలిపి. ఇంకొకటి చూడండి తిరుగుతున్నాడు వెనకాల, వీడియోలో కనపడిపోతున్నానని చెప్పి. ఇది చూడండి, తోట తమ్ము దబ్బి మళ్ళీ కట్టేస్తున్నాడు ఈడైతేని. చూసారా ఫ్రెండ్స్, ఈడు డైలీ కట్టెలు కట్టించుకుని వెళ్ళిపోతాడు కొబ్బరికాయలకి. కొబ్బరికాయలు కొడతా ఉంటాడు డైలీ కాలేజ్కి వెళ్ళకుండా నీడు.
మూడు పెద్ద ఆటగాడండి, డైలీ కాలేజీకి వెళ్తాడు.
చూడండి ఈడు కూడా అంతేని.
అదే మన చైతన్య కుమార్. చూడండి ఈడు ఎలాగున్నాడు. ఈడు బాలు అని పిలుస్తాం మేము. ఈడి పేరు కాయింతల్ అంట. కాయింతల్ కూడా మనవడంట. చూడండి సరే వద్దని.
ఒరే వాయిస్ కట్ చేసి
ఈడి కర్ర కడుతుంది. ఇంకా చిన్నపిల్లలు ఇంకా ట్రైన్ కింద ఆడుకున్నాడు కర్ర ఎక్కిడు. ఈడి పేరు మళ్ళీ 9th class ఈడు అయితేనే. ఈడి పేరు బాలు. చూడండి సారి ఆకులు కొత్తంగా వచ్చి కొబ్బరికాయలు తెంపు దెబ్బుతున్నాడు ఈడైతేనే. ఆకులు కోయకుండా మొత్తం సగంకే దొబ్బ మెడతంకి వచ్చాడు ఈడు.
రే అలాగే పెట్టు అందులోనే పెట్టు.
చూడండి సారి పైకి మొత్తం ఆ చెట్టుది అయితే సగం నరికేసాం మేమైతే ఎలాగైతేనే. ఇక్కడ కూడా ఈ చెట్టు కూడా కొడదామని చెప్పి పక్క బిల్లు మీదకి వచ్చాము. చూడండి చూసారు ఫ్రెండ్స్, ఈడు పైన కొబ్బరికాయలు కొడుతున్నాడు ఇప్పుడైతేనే ఆకులు కొట్టకుండానే.
రే గోపి వాడిచ్చింది రాము వీడియో తీరా అంటే
ఫ్రెండ్స్ మా వాడైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా తీయమన్నాడు, అందుకని నేను తీస్తున్నాను. చూడండి సార్ జూమ్ చేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అనేది చిన్నగా ఉంది, ఇంకా పెద్దగా అవ్వలేదు ఇది అయితేనే. మేము ఆకులు కొడతానికి వచ్చిన పక్క బిల్డింగ్ మీద ఉంది ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనేది. చూడండి అక్కడ కూడా ఇంకో రెండు ఉన్నాయి, అది కూడా జూమ్ చేసి చూపించాను కదా. చూడండి మా వాళ్ళు నలుగురుని ఎలాగా కూడా ఒక మూల ఉండి ఆడు కొడుతుంది, ఇలా ముగ్గురు చూస్తున్నారు ఇంకా పైకి అలాగా. ఆడి పైనుంచి కొబ్బరికాయలు కొడుతున్నాడు ఈడు. ఈడు కాకు ఎంతసేపు కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్ ఈడైతేనే. మా వాడి కింద నుంచి అరుపులు చూడండి. ఈడు ఆడు కొట్టువాడు ఎలా ఉన్నా కానీ ఈడు బిల్లప్ ఎక్కువైపోయింది అక్కడ, ఎలా అవుతున్నాడు. మొత్తం ఆకైతే ఎలాగైతే ఇద్దరికి వెళ్ళి దొబ్బమెట్టారు సగంకే. మొత్తంకి ఎలాగైతే కిందకి వేస్తారు ఇంకా.
ఏ గోపి పెద్ద అయిపోతుంది
చూసారు ఫ్రెండ్స్ మళ్ళీ ఆ మూల నుంచి ఈ మూలకి ఆకు కొడుతున్నారు పైనుంచి, ఇలా ఆగుతున్నాడు కింద నుంచి. చూడండి ఇదైతేని. అరే బాడీ తిరగరు సారి. ఈడైతే ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా కెమెరా చూపించినప్పుడు ఇంకా అలా పారిపోతాడు ఈడు.
అటు వెళ్ళిపోతావా?
చూసారు ఫ్రెండ్స్ ఈడు ఆకులు కొట్టకుండా కొబ్బరికాయలు లాగేస్తున్నాడు బొండాలు ఇవన్నీని.
వెళ్ళిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, మరి కొట్టినప్పటికి నీరసం వచ్చింది, కూర్చున్నాం ఇప్పుడు.
కొట్టివాడు ఆడైతే ఈడు బిల్లప్ప ఎక్కువైపోయింది కింద కూర్చున్నవాడిది.
మీ తాత రేడు కదా,
చూడండి ఈడైతే వాళ్ళ తాత కొబ్బరాకులు కొట్టమంటే కొబ్బరి బొండాల కన్నాలేత్తంకి వెళ్ళిపోతున్నాడు ఆడైతే ఊరికి ముందే.
రోజునా కొడుకు
చూడండి సార్ ఆడు వీళ్ళ తాత కొట్టమంటే కొబ్బరాకులు ఆడు బొండాల కన్నాలేత్తంకి వెళ్ళిపోతున్నాడు.
అందులోకి వెళ్ళి
చూడండి ఎలా దిగుతున్నాడు ఈడైతేని.
కోతినా కొడుకు.
చూడండి ఈడు మొత్తం ఎలా దిగుతున్నాడు కోతిలాగా.
కావంటే చూడాడు, ఎవడు కావంటే చూడాలి బావా. వెళ్ళిపోయింది వచ్చి
కుషులే
ఏంటి?
చూసారు ఫ్రెండ్స్, ఈడు ఎప్పుడు అనగా వెళ్ళి కిందకు ఇప్పుడు వస్తున్నాడు ఈడైతేనే బయటికి.
Hi friends,
లోనికి వెళ్ళి 10 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాలు ఏం చేస్తారో ఎవడికి తెలీదు. ఎలా ఉరుకుతుందో ఆయన్ని చూసి మొత్తం కోడ్లన్నీ బెదిరిపోయినాయి. చూడండి సార్ ఈడు ఎలా చూస్తున్నాడు, ఆడికి ఏం అర్థం కాలే. మొత్తం కోడ్లన్నీ పారిపోయినాయి ఆడు వెళ్ళి అంటున్నానే. చూడండి ఫ్రెండ్స్, ఆడి వల్ల ఆ బిల్డింగ్ మీద కోడి పిల్ల అక్కడి వరకు వచ్చేసింది. ఇది అయితేని
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చాం మేము మళ్ళీ కొబ్బరి కొట్టుకోవడానికి.
ఇప్పుడు 4 చెట్టు ఫ్రెండ్స్ ఇది అయితేనే. ఇప్పుడు 3 చెట్లు కొట్టాము, 4 చెట్టు కాడికి వచ్చాము. మళ్ళీ కొడుతున్నాడు ఎందుకో మీరు 3వ చెట్టు అనేది.
బాగుండాలి, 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 బాగుండాలి.
పెద్ద పెద్ద బాగుంది.
ఇంత బాగుండాలి చెప్పాలంటే.
ఇది బొండాల గురించి వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు కొబ్బరాకులు తీసుకెళ్తాం రాకుండానే. చూసారు ఫ్రెండ్స్, పైన కోళ్ళు పెంచుకుంటున్నారు, మొత్తం భయపడిపోతున్నాయి మేము కొబ్బరాకులు కోసుకుంటాం కొత్తని. చూడండి ఇంకా లోన పుంజ అనేది ఎలాగ ఎగిరేస్తుందో. ఈడి కత్తి ఏదో అయినట్టుంది, వచ్చి మళ్ళీ తోడు కడుతున్నాడు ఈడు. చూడండి సరే ఎలా కడుతున్నాడు, మీరు నేర్చుకోండి వీడి దగ్గర ఎలా కట్టాలని. హాయ్ చెప్పరా పని. చూడండి ఈడు. చూడండి సార్ బొండాలని ఎంత పెద్దగా ఉన్నాయో చూపిస్తారా. ఏ చెట్టే ఫ్రెండ్స్ ఇది బొండాలు అయితేనే. చూపిస్తారా మీ చెట్టు గురించి చెప్పు
ఇది మా చెట్ట ఫ్రెండ్స్, కొబ్బరికాయ వండలు చేస్తానికి వచ్చారండి కాకల్లో.
ఇంటి ఓనర్ వచ్చారని చెప్పు.
ఫ్రెండ్స్. మా వాడు రెడీ అయిపోయాడు 4 చెట్టు కొడతానికి పైకి ఎక్కాడు. చూడండి మా వాడైతే లాగుతున్నాడు ఆకులు, ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళు తిరుగుతున్నారు. చూడండి ఇంకా దొరికిందని చెప్పి బాధేస్తున్నాడు ఇంకా అందుతున్నాయని చెప్పి.
రమ్మని మరి.
ఇదిగోను ఫ్రెండ్స్, ఇతనే ఇంటి బాగుంటారు. ఇందాక కోళ్ళు చెప్పాను కదా, ఆ కోళ్ళు ఇలా పెంచుతున్నారు. చూడండి సరే ఎంత బాగున్నాయో కోడి పుంజులు ఇవన్నీ, పిల్లలు ఇవి అయితేనే చూడండి.
పట్టుకోండి.
ఇది చూడండి పైకి ఎక్కి నాటకాలు ఆడేస్తున్నాడు వీడు.
శ్రీరంగ చూపు, శ్రీరంగ.
చూడండి ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు అయితే వచ్చేస్తారు, వెళ్ళేటప్పుడు ఈడొక్కడో వస్తాడు, వెళ్ళింటి పనులు చేస్తాంగే. ఆడొక్కడో బుడ్డగడు లాగుతున్నాడు చూడండి ఒకసారి. చూడండి ఇంకోటి వచ్చాడు బుడ్డగడు తేజు అని, వీటి పేరు తేజు. ఇక్కడ మా వాడు పైనుంచి కిందకి వేస్తున్నాడు ఆకులు, వాళ్ళేమో తీసుకెళ్తున్నారు కింద నుంచి. చూడండి ఫ్రెండ్స్, మొత్తంగా అయితే మొత్తం చెట్టు మొదల్లోకి ఎక్కి మరి కొట్టేస్తున్నాడు ఆడు అయితేనే. వీడు వచ్చేస్తున్నాడు ఇంకా ఎదరికే, మొత్తం మొక్క మధ్యలో కంటే వెళ్ళిపోయాడు. చూడండి వీడు మళ్ళీ అది జరిగాడు, మొత్తం కట్టి కిందకి పడదు బిడ్డ ఆఖరికి ఎలాగైతేనే. చూడండి ఇది ఎంత రిస్కిల్ రాజు ఈడు అయితేనే ఎలా కొడుతున్నాడో, పైన కూర్చుని కింద కొట్టుకుంటున్నాడు ఆడు. ఎంత తెలివైనడు చూడండి ఆడు. చూడండి ఫ్రెండ్స్, వీడు ఎలా దిగుతున్నాడో, ఎన్నాడు ఎలాగెక్కడో చూడలేదు మరి, ఇప్పుడు ఎలా దిగుతున్నాడో చూపిస్తున్నాను.
మోడికి పిచ్చుకలు పిచ్చుకుపోతున్నాడు రా. ఊరు బాబు మోగిపోతున్నాడు రా. ఏ పని గడి ఇట్లా ఆగేస్తున్నాడు రా చెట్నా.
చూడండి వీడు మొత్తంగా ఎలాగైతే దిగాడు. చాలా మట్టుకు 2-3 స్టేర్లు బిల్డింగ్లే, ఈ రెండు చిన్నవి. చూడండి మొత్తం ప్రతి ఒక్క లొకేషన్ చూపిస్తాను. ఇక్కడ చాలా బాగుంది ఆ లొకేషన్ అనేది. చూసారు కదా ఎలా ఉందో లొకేషన్, చాలా బాగుంది. క్లైమేట్ ఎండ లేని వల్ల, ఎండ ఉంటే ఇంకా తట్టుకోలేము. చూడండి ఫ్రెండ్స్, అది ఆ బుడ్డ పిల్ల గుడ్ నైట్ చెప్తుంది హై ఫ్రెండ్స్ అనుకున్నానే, అందరూ హై ఫ్రెండ్స్ అంటని. చూడండి ఇది కూడా అంటని, అరే చూడండి మొత్తంగా హాయ్ అని చెప్పాడు. చూడండి కిందకెళ్ళి ఏం చేస్తున్నాడో మరి, కిందకి వెళ్ళిపోయాడు, ఏదో పాడేశాడు అంటే ఈడైతేనే. వీళ్ళందరూ ఆకులు పెట్టుకుంటున్నారు, నరికేస్తున్నారు ఈ ఆకుని. చూసుకోండి, ఆ తాతయ్య గారే ఈ కొబ్బరాకులు కొట్టుకోమన్నారు, అందుకే కొట్టుకుంటున్నాం మేము కొబ్బరాకులు. మొత్తం చూడండి ఇక్కడ అంత జనం ఉన్నారు. కింద చూడండి ఈడు మళ్ళీ ఇంకోటి వెళ్ళాడు, బాలు వాడి పేరు. ఈ బ్లాక్ టీ షర్ట్ వాడి పేరు శంకరు, వీడి పేరు బొన్ను. అవతల ఆకులు కొట్టేవాడైతే ఫనీ ఆడి పేరు. చూడండి మొత్తం ప్రతి ఒక్క లొకేషన్ చూపిస్తాను, మీరు ఏది మిస్ అవ్వద్దు. ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉందో క్లైమేట్. కింద చూడండి వీళ్ళిద్దరు హాయ్ చెప్పు. చూడండి ఆడి కొబ్బరాకులు పెట్టుకుంటున్నారు కింద ఉంది వీళ్ళిద్దరని. మొత్తానికి అయితే ఆకులన్నీ కొట్టేసాం ఫ్రెండ్స్, ఇంక వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.